హాయ్ హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇక ఇవాళ మండే రోజు నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ రొటీన్ అవన్నీ అయితే షేర్ చేస్తున్నా అండి నేను. ఇక మా ఇంట్లో ఇవాళ టిఫిన్ వచ్చేసి ఇడ్లీ అనమాట. ఇప్పుడే లేచాను. లేచేసి ఇంకా ఇడ్లీ పిండి ఎంత అవసరమో అది అయితే ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. మిగతా ఫ్రిడ్జ్లో పెట్టేద్దామని. అందులో కొంచెం వంట సోడా, సాల్ట్ వేసి అయితే కలిపి పక్కన ఉంచేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇక ఇవి జీలకర్ర, వాము అవి వాటర్ తాగుతామన్నమాట డైలీ. నేను మా వారైతే వేసుకుంటున్నాము. ముందు ఆయనకి ఇచ్చేసాను. నాకు చల్లగా అయ్యేలోపు నేను నా వర్క్ నేను చేసుకుందాం అనేసి ఆయనకైతే ఇచ్చేసాను. ఇక పక్కన ఒక 2 బాయిల్ ఎగ్స్ అయితే పెట్టేశాను, ఎగ్స్ బాయిల్ అవ్వడానికి. ఇక నెక్స్ట్ వచ్చేసి చట్నీ చేయడానికి పల్లి చట్నీ అయితే రెడీ చేసుకుంటున్నా అండి. నేనైతే ఇలా చేస్తాను పల్లి చట్నీ, మీరు ఎలా చేస్తారో కామెంట్లు అయితే చెప్పండి నాకు. పల్లీలు అయితే ముందు వేయించి పెట్టుకున్నాను. కొన్ని ఎక్స్ట్రానే వేయించుకుంటా అండి, ఎందుకంటే కొన్ని తినడానికి పక్కకు తీసుకుంటాను అనమాట నేను. పల్లీలు మంచిది కదా, ఐరన్ అంటారు, అందుకనేసి పల్లీలు వేయించినప్పుడల్లా పక్క తీసి పెట్టుకొని కొంచెం బెల్లంతో తింటా అనమాట మధ్యలో ఏదో ఒక టైంలో. ఇక పచ్చిమిర్చి అయితే వేయిస్తున్నాను. పచ్చిమిర్చి తడి ఆరిపోయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసి అయితే ఫ్రై చేస్తున్నాను. ఇది తెలియని వాళ్ళైతే ఎవరు ఉండరులేండి, అందరికీ తెలిసే ఉంటుంది. కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళకి, కొంచెం చిన్న పిల్లలకి తెలియదు కదా, అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుందని అయితే చెప్తున్నాను అంతే. ఇక ఎండు కొబ్బరి అయితే కొంచెం ఒక హాఫ్ పావంతా తీసుకుని అయితే కట్ చేసి చిన్న ముక్కలుగా అయితే వేసాను. అది కూడా కొంచెం ఫ్రై చేసి కరివేపాకు కడిగేసి కరివేపాకు కూడా వేసుకున్నాను. ఒక 2 చిన్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నాను అనమాట. ఇంకా వేసుకుని అన్నీ వేయించి పక్కనైతే ఉంచేసాను చల్లగా అయ్యే వరకు అని. ఇక నేను అవి వాటర్ అయితే తాగేసానండి. కొద్దిగా ఒక 5 మినిట్స్ అలా రిలాక్స్ అవుతూ వాటర్ అయితే తాగాను. ఇవాళ మండే కదా, శివుడివి పాటలు అవి పెట్టుకొని వింటూ తాగాను అనమాట. తాగేసి ఇంకా మళ్ళీ కిచెన్లోకి అయితే వచ్చేసాను. వచ్చేసి పప్పు కూడా చేద్దామనేసి, మా వారికి బాక్స్ లేదు ఇవాళ, లంచ్కి వస్తా అన్నారు. అందుకనేసి ఇంకా కర్రీస్ అవన్నీ అయితే చేసి పెట్టేస్తా అండి. పప్పు అవి చేసి పెట్టేసి రైస్ ఒకటే ఆఫ్టర్నూన్ చేస్తాను వేడిగా. అందుకనేసి ఇంకా ఇడ్లీ పిండి అయితే రెడీగా ఉంది కదా, చట్నీకి కూడా రెడీ చేశాను. ఇంకా ఓకే పప్పుకైతే పెట్టేద్దాము, పని అయిపోతుందనేసి టమాటా అవన్నీ అయితే తెచ్చిపెట్టుకున్నాను. ఇక చట్నీకి అయితే అన్నీ వేసానండి. అన్నీ వేసేసి చింతపండు అయితే అయిపోయింది లేదనమాట, అందుకని నిమ్మకాయ వేస్తాను. నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ వేసాను అనమాట. మీలో ఎంతమంది ఇలా వేస్తారు నిమ్మకాయ, అసలు తెలుసా లేదా నాకైతే కామెంట్లో చెప్పండి. నేనైతే ఎప్పుడైనా చింతపండు లేకపోతే నిమ్మకాయ అయితే వేస్తాను చట్నీకి, బాగుంటుందండి, ఇలా కూడా టేస్ట్ బాగుంటుంది.
ఇక చట్నీ అయితే మిక్సీ చేసేసాను, పోపు అయితే వేస్తున్నాను చట్నీకి. ఇక అలానే ఒక పక్క పప్పుకు కూడా పెట్టేసుకుందాం అనేసి అనుకుంటున్నాను. ఇదిగోండి, ఇక చట్నీ అయితే పోపు అయితే పెట్టేశాను చట్నీకి. మీ ఇంట్లో ఏం టిఫిన్స్ అండి ఇవాళ? ఏం టిఫిన్ చేశారో నాకు కామెంట్లో చెప్పండి. మీరు నాతో పాటు ఎంతమంది ఇడ్లీ చేశారో కామెంట్ చేయండి, ఓకేనా? ఇక నెక్స్ట్ వచ్చేసి పప్పుకైతే పప్పు కడిగేసి స్టవ్ మీద పెట్టానండి. టమాటా పప్పు అయితే చేస్తున్నాను, ఎందుకంటే చింతపండు అయిపోయిందని చెప్పాను కదా. ఇక టమాటా కూడా ఇప్పుడు రేటు తక్కువనే ఉంది కదండి, 100కి 4 కిలోలు ఏమాట. ఇక అందుకని ఇంకా సరే ఓకే పర్లేదులే, ఈవినింగ్ వాకింగ్కి వెళ్ళినప్పుడు తెచ్చుకుందాము, ఇప్పుడు ప్రస్తుతానికైతే టమాటా పప్పు చేసేద్దాం అనేసి 3 టమాటాలు వేసి చేస్తున్నాను. పప్పు మీరు ఎలా చేస్తారో నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ఇలానే చేస్తాను. పప్పు కడిగేసి ముందు స్టవ్ పైన పెట్టేసి అది కొంచెం ఉడుకు వాటర్ బాయిల్ అవుతూ ఉంటుంది కదా, అప్పుడు వెజిటేబుల్స్ అవన్నీ వేసి కారం వేసి చేస్తానన్నమాట. ఇక వర్క్ చాలా ఉందండి ఇవాళ, మండే కదా, ఇల్లు మొత్తం తడిబట్ట పెట్టాలి, కిచెన్ టాప్ కౌంటర్ క్లీన్ చేయాలి. మండే రోజు వాష్రూమ్స్ క్లీన్ చేస్తా అండి నేను, ఎందుకంటే ఆ రోజు హెడ్ బాత్ చేస్తా కాబట్టి వాష్రూమ్స్ 2 వాష్రూమ్స్ ఉంటాయి మాకు, ఆ 2 వాష్రూమ్స్ కూడా క్లీన్ చేసేస్తానమాట. మండే థర్స్డే అంటే 2 డేస్కి ఒకసారి ఇలాగా చేస్తానన్నమాట. ఇంకా వాష్ బేసిన్ అవన్నీ డైలీ డైలీ క్లీన్ చేసేస్తాను. ఇంకా అవన్నీ వీడియో తీసాను కానీ అప్లోడ్ చేద్దామంటే చాలా ఎక్కువ లెంత్ అయిపోతుందండి, అందుకనైతే అప్లోడ్ చేయట్లేదు. ఓన్లీ బ్రేక్ఫాస్ట్ వరకు అయితే చేస్తున్నాను. ఇంకా ఇదిగోండి పప్పు ఒక పక్క అయితే పెట్టేస్తున్నాను, ఇంకో వైపు అయితే ఇడ్లీకి అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇంకా మా వారు స్నానంకి వెళ్ళారు, ఆయన వచ్చేసరికి ఇడ్లీకి పెట్టేసామంటే ఇడ్లీ టిఫిన్ అయితే రెడీ అయిపోతుంది. చట్నీ ఒకటే చేసా అండి, సాంబార్ చేయలేదు. సాంబార్ రేపు చేద్దాం అనుకుంటున్నాను. ఒకరోజు సాంబారు, ఒకరోజు చట్నీ అలా చేస్తా అండి. రెండు ఒకటే రోజు తక్కువ చేయను, ఎందుకంటే ఉన్నది ముగ్గురమే కదండి, అది ఇది అన్నీ అంటే తినరు, వేస్ట్ అయిపోతుంది. అందుకనేసి ఇలానే చేస్తానన్నమాట నేను. తినే వాళ్ళు ఉంటే చేయొచ్చులేండి, కానీ రెండు అనేసరికి అది మిగిలిపోతుంది, ఇది మిగిలిపోతుంది. అందుకనేసి అదొక రోజు చట్నీ, ఒకరోజు సాంబార్, ఒకరోజు అయితే చేస్తాను నేను. మీరు ఎలా చేస్తారు? ఇక పప్పుకైతే మొత్తం పెట్టేస్తున్నాను, ఓవైపు ఇడ్లీ కూడా పెట్టేసి. ఇంకా స్టిచ్చింగ్ ఉన్నాయండి, నిన్న బ్లౌజ్ ఒకటి స్టిచ్ చేశాను నైట్, అది ఇంకా హెమ్మింగ్ చేయాలి. ఇవాళ ఆఫ్టర్నూన్కే ఇవ్వాలన్నారు కస్టమరు.
రేపు ఫంక్షన్ ఉందంట వాళ్ళకి, అందుకే ఇంకా బ్లౌజ్ హెమ్మింగ్ చేసి ఇవ్వాలి. అలానే శారీ ముళ్ళు కూడా వేయాలన్నమాట. పళ్ళు ఉంటుంది కదండి, పళ్ళు సైడ్ ముళ్ళు వేయాలి. ఇక ముళ్ళు వేసేదైతే నేను ఇవాళ లైవ్కి వస్తా అండి, లైవ్లో అయితే చూపిస్తాను. నాకు తెలిసి 1:30 ఆ టైంలో అయితే లైవ్ చేద్దాం అనుకుంటున్నాను అండి. ముళ్ళు అదే శారీకి కుచ్చుళ్ళు ఎలా వేస్తానో అది లైవ్లో అయితే చూపిద్దాం అనుకుంటున్నా. ఒకవేళ ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరన్నా అయితే 1:30 కల్లా ఒకసారి లైవ్ అయితే చెక్ చేయండి, ఓకేనా. ఇక నేనైతే ఇడ్లీకి నెయ్యి అయితే రాస్తున్నా అండి. ఆయిల్ ఎందుకులే, నెయ్యి ఉంది కదా అనేసి నెయ్యి పెడుతున్నాను. నెయ్యి రాస్తే టేస్ట్ బాగుంటుంది కదండి. పక్కన చట్నీ అవి ఏవి లేకపోయినా కూడా ఉత్త ఇడ్లీనే తినాలనిపిస్తుంది నెయ్యి ఫ్లేవర్కి. నాకైతే నెయ్యితో చాలా ఇష్టం, బాగుంటుంది. ఇంకా నెయ్యి వాడడం చాలా మంచిదండి. చాలామంది లావు ఉన్నప్పుడు నెయ్యి వాడకూడదు, కొలెస్ట్రాల్ అంటారు కదా, అదేం సంబంధం లేదండి. ఆయిలే మంచిది కాదు. చాలామంది నెయ్యే కిలోలు కిలోలు వాడతారు, ఆయిలే తక్కువ వాడతారండి. చాలా వరకు నెయ్యి అనేది చాలా మంచిదన్నమాట. ఇడ్లీ పిండి కొంచెం గట్టిగా ఉందండి, అందుకని కొంచెం వాటర్ అయితే కలుపుకున్నాను. కలుపుకొని ఇక ఇడ్లీకి అయితే పెట్టేస్తున్నాను. ఇంకేంటండి విశేషాలు? మీరేం వంటలు చేసుకున్నారు ఇవాళ? అలానే ఏ ఊరు నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి, ఓకేనా. నా వీడియోస్ నచ్చుతున్నాయండి? ఒకవేళ నచ్చితే చెప్పండి. మీకు ఒకవేళ మెసేజ్ పెట్టడానికి టైం వేస్ట్ అనుకుంటే ఇలా థంబ్ ఫింగర్ పెట్టండి, ఓకేనా. ఇంకా స్టిచ్చింగ్ అవి అయితే చాలా ఉన్నాయండి. మా అమ్మాయికి లాంగ్ ఫ్రాక్స్, గాగ్రాస్ అన్నీ చాలా ఉన్నాయి కుట్టేవి. అసలు టైమే కుదరట్లేదండి. ఈ చలికాలం వల్ల ఏంటో చాలా ఫాస్ట్గా అయిపోతుంది డే టైము. మనం ఇలా ఏదో కిచెన్లోకి వెళ్ళి కొద్దిగా ఇట్లా పని చేసేసరికి క్లాక్ చూస్తే ఎంత ముందుకు వెళ్ళిపోయి ఉంటుంది, అంత ఫాస్ట్గా వెళ్ళిపోతుంది టైము. అస్సలు అర్థం కావట్లేదు. సమ్మరే బెటర్ అనిపిస్తుంది, ఎందుకంటే పనులు అస్సలు టైం సరిపోవట్లేదండి. ఎంత ఫాస్ట్గా చేసుకున్నా కూడా టైం అసలు అంత తక్కువ అనిపిస్తుంది. ఈ చలికాలం అంతేనేమో. ఇంకేంటండి, క్రిస్మస్ కదా, మీ పిల్లలకి హాలిడేస్ ఇచ్చారా? ఎల్లుండే కదా, ఎల్లుండా? ఎల్లుండే కదా క్రిస్మస్, వెనస్డే. హాలిడేస్ ఇస్తే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఊరు వెళ్తారు కదండి, ఊర్ల దగ్గర ఉన్న వాళ్ళు.
కొన్ని స్కూల్స్లలో 1 వీక్ 10 డేస్ కూడా ఇస్తారండి, కొన్ని స్కూల్స్లలో తక్కువనే. మీ పిల్లలకి ఎన్ని డేస్ ఇచ్చారు నాకు కామెంట్లు అయితే చెప్పండి. నేను కంపల్సరీ రిప్లై అయితే ఇస్తాను అండి కామెంట్స్కి, ఓకేనా? ఇక న్యూ ఇయర్ వస్తుంది కదండి, న్యూ ఇయర్ ఏం ప్లాన్ చేశారు, ప్లాన్స్ ఏంటి, ఎక్కడికి వెళ్దాం అనుకుంటున్నారు చెప్పండి. మాకైతే ఒక వాయి పెడితే సరిపోతుందండి ఇడ్లీ. 16 అవుతాయి ఒక్కసారి పెట్టినప్పుడు, అవే సరిపోతాయండి. ఇంకా ఒక్కోసారి అవే 1-2 మిగిలిపోతాయి. అందుకని ఇంకా మిగతా పిండి అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను నేను. ఇదిగోండి బ్లౌజ్ ఇదే అనమాట, స్టిచ్ చేసింది బ్లౌజ్. బాగుంది కదండి, నాకు కలర్ చాలా బాగా అనిపించింది. డార్క్ గ్రీన్ అండి, అసలు చాలా బాగుంది కలర్ అయితే. కానీ ప్రైస్ తక్కువనే అనుకుంటా అండి, సిల్క్ శారీ లాగా ఉన్నట్టుంది. చాలా అసలు మిషన్ పైన ఆగట్లేదనమాట, జారిపోతూనే ఉంది. సిల్క్ అనుకుంటా, సిల్క్ మిక్స్ ఉన్నట్టుంది. కానీ వెయిట్ అయితే లేదండి. బోర్డర్ కూడా బాగా సాఫ్ట్గా ఉంది, బరువు అనేది లేదనమాట. వాళ్ళకి డిజైన్ ఏం వద్దన్నారు, హ్యాండ్స్కి పఫ్ పెడతా అన్న కూడా వద్దన్నారనమాట. ఇంకా అందుకనేసి సింపుల్గానే కుట్టమన్నారు. అందుకని ఓన్లీ గోల్డ్ పైపింగ్ ఒకటి పెట్టేసి నెక్కి థ్రెడ్ పెట్టేసి అయితే స్టిచ్ చేశాను. ఇంకా ఇది హెమ్మింగ్ అయితే చేయాలి. ఇంకా పని అది అయిపోయి స్నానం అది అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయ్యి వచ్చి ఇంకా బ్లౌజ్ హెమ్మింగ్ చేసి శారీ ముడులు అయితే వేయాలి. లైవ్కి అయితే వస్తా అండి, శారీ ముడులు లైవ్లో చూపిస్తాను. ఎవరైనా రాని వాళ్ళైతే ముడులు వేయడము చూడండి, చాలా ఈజీగానే అండి. చాలామందికి అది కూడా రాదు అనమాట. బయట ఇచ్చి ఎందుకని డబ్బులు వేస్ట్ చేసుకోవడము, ఈజీగా మీరే చేసుకోవచ్చు అనమాట. ఒక్కసారి వీడియో చూడండి, లైవ్లోకి వచ్చి చూడండి, మొత్తం చూసారనుకోండి మీకు మంచిగా వస్తుందన్నమాట, ఓకేనా? బయట ముళ్ళు వేయడానికి ఇచ్చినా కూడా మాకైతే ఇక్కడ హైదరాబాద్లో బొటిక్లో అయితే 200 250 ఒకటండి ముళ్ళు వేస్తే. నేనైతే 120 తీసుకుంటున్నా అండి, ఎందుకంటే అది ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ పడుతుందన్నమాట టైము. అందుకని 120 అయితే తీసుకున్నా. నేను కస్టమర్కి చెప్పానండి చాలా ఈజీనే, చాలా వరకు నేను అలా చిన్న చిన్న వేస్ట్ వాటికైతే అమౌంట్ అంత ఎక్కువ తీసుకోవాలని అనిపించదండి, ఎందుకు వేస్ట్ కదా వాళ్ళకి అనిపిస్తుంది. చెప్పానండి వేసుకోండి ఇవి ఈజీగానే ఉంటుందంటే, నాకు రాదక్క, అందులో ఇద్దరు చిన్న పిల్లలే, ఇబ్బంది అవుతుంది, పర్లేదులేండి ఇస్తాను అమౌంట్ వేయండి అని చెప్పారు. ఇంకా అందుకే సరే అనేసి అయితే తీసుకున్నాను. అలా చిన్న చిన్న వాటికైతే వాళ్ళు డబ్బులు అంత తీసుకోవాలని అనిపించదండి. అందుకే మ్యాక్సిమం చెప్తాను వాళ్ళకి, ఎందుకు వేసుకోండి పర్లేదు, కావాలంటే నేను చూపిస్తానని చెప్తాను. ఒకవేళ ఇంకా వాళ్ళు అయినా కూడా మాకు రాదు అన్న వాళ్ళకి ఇంకా తప్పక తీసుకుంటాను అనమాట. ఇక మా వారికి అయితే టిఫిన్ పెట్టించేసానండి. ఇక నెక్స్ట్ వచ్చేసి కొంచెం కాఫీ కలిపేస్తాను. పప్పు అయితే విజిల్స్ అయిపోయింది, కొంచెం స్టీమ్ ఉంది అందుకే పక్కన ఉంచేసాను. ఇక కాఫీకి అయితే పెట్టేసి మా వారు టిఫిన్ ఇచ్చేసి ఇంకా నేను టీ అది తాగేసి నెక్స్ట్ ఇంకా హెల్పర్ వస్తుందండి, ఆంటీ వస్తారు గిన్నెలు తోమడానికి. మొత్తం అన్నీ షింక్లోకి వేసేసి ఇవి కర్రీస్ ఇడ్లీ చేసినవి, చట్నీ మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేసి, ఈ కుక్కర్లో పప్పు కూడా ఏమి ఉంచానండి, అన్నీ ఒక సపరేట్ గిన్నెల్లోకి తీసి అన్నీ టేబుల్ పైన పెట్టేస్తాను. పెట్టేసి ఇక కుక్కర్ అన్నీ మొత్తం కడగడానికి వేసేస్తా అండి, ఏది ఉంచను, మొత్తం అన్నీ నీట్గా వేసేస్తాను ఆంటీకి. ఎందుకంటే మళ్ళీ రేపు మార్నింగ్ వరకు రారు కదా, ఒక్కసారి తోముతుందండి, అందుకనేసి మొత్తం అన్నీ క్లీన్ చేసి అయితే ఇచ్చేస్తాను. ఆంటీ 10:40కి అట్లా వస్తారనమాట తోమడానికి. ఇంకా ఎగ్స్ బాయిల్ చేసా కదండి, అవి ఇప్పుడేం పొట్టు తీయను, లంచ్ చేసే ముందు అప్పుడు తీస్తాను. అందుకని ఇంకా అవి సపరేట్ బౌల్లోకి పెట్టేశాను. ఆ వాటర్ మొక్కలకి వేసేసి ఇంకా బౌల్ కూడా కడిగేకి వేసేసాను షింక్లోకి. ఇంకా మా వారికి అయితే కాఫీ అయితే ఇచ్చేస్తున్నా అండి నేను. మేమైతే ఈ కాఫీ పౌడర్ వాడతామండి, కాంటినెంటల్ ఎక్స్ట్రా, చాలా బాగుంటుంది. ఒకవేళ తెలియని వాళ్ళైతే తీసుకోండి. ఇప్పుడు ఇంతకుముందు మెట్రోలోనో డిమార్ట్లో ఒకటి దొరికేది, ఇప్పుడు ఎక్కడ కిరాణా షాప్లో అయినా కూడా దొరుకుతుందండి. చాలా స్ట్రాంగ్ ఉంటుందండి కాఫీ, టేస్ట్ అనేది బాగుంటుంది. నాకు అసలు కాఫీ అంటేనే నచ్చదండి, అస్సలు ఇష్టం ఉండదు కాఫీ. ఈ కాంటినెంటల్ ఎక్స్ట్రా అయితే అది కూడా లైట్గా కొంచెమే పౌడర్ వేసుకుని అయితే తాగుతాను అనమాట. ఇక బాదం పప్పు అయితే నైట్ నానబెట్టడం మర్చిపోయానండి, అందుకని ఇప్పుడు నానబెడుతున్నాను. ఇప్పుడు నానబెడితే ఒక 5 అవర్స్ నాన్నాయి అనుకోండి. పొద్దున్నే తినాలని ఏం లేదండి, ఏదో ఒక టైంలోనైతే తినేస్తాము. మార్నింగ్ టైం అంటే మర్చిపోతుంటామండి, హడావిడిలో ఉండిపోయి మర్చిపోతూ ఉంటాము. ఇంకా అందులో కొన్ని వాటర్, జీలకర్ర వాటర్ అదైతే చాలా మంచిదండి హెల్త్కి. అందులో నేను ఏమేం వేస్తానంటే జీలకర్ర, వాము, ధనియాలు, కరివేపాకు, కొద్దిగా పసుపు. ఇప్పుడు కొద్దిగా పసుపు, మా అమ్మాయి పిలిచింది, కొద్దిగా పసుపు. ఇంకా ఇప్పుడు ఉసిరికాయల సీజన్ కదండి, అందుకని ఉసిరికాయలు అయితే వేస్తాను. 2 ఉసిరికాయలు కట్ చేసి ఉసిరికాయల పీసెస్ అయితే వేస్తున్నాను అనమాట. ఉసిరికాయలు చాలా మంచిదండి, సి విటమిన్ ఉంటుందన్నమాట, హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఇప్పుడు సీజన్లో అయినా తీసుకుంటే ఎంత కొంత మన స్కిన్కి కానీ హెయిర్కి కానీ మంచిదని నాకు అనిపిస్తుంది. అందుకనేసి ఉసిరికాయ పచ్చడి కూడా పెట్టానండి నేను. ఇంకా మళ్ళీ పెట్టాలి. మొన్న పెట్టింది మంచిగా వచ్చింది. ఫస్ట్ టైం పెట్టానండి. ఎప్పుడు ఎవరినో ఒకరిని పిలిచేదాన్ని, ఆంటీని. మా ఫ్రెండ్ వాళ్ళు, మా అత్తయ్య గారు వేసేవాళ్ళు ఒక ఆంటీ. ఇంకా ఈసారి సరే చూద్దాం, నేనే నేర్చుకుందాము, ట్రై చేద్దాం అనేసి పెట్టానన్నమాట. మంచిగా వచ్చిందండి, బాగుంది. ఇంకా అందుకే మళ్ళీ ఇంకొక 2 కానీ 3 కేజీస్ కానీ పెడదామని అయితే అనుకుంటున్నాను. సీజన్ అయిపోయి అయితే పెట్టాలి. ఇక పప్పు అయితే ఉడికిపోయిందండి మంచిగా. సాల్ట్ వేసి అయితే రుబ్బేస్తున్నాను. దీప్తి నీళ్ళు ఆఫ్ చేసాను రా దీప్తి. ఇక నేను ఇక్కడ బెడ్రూమ్లో కూర్చొని ఇటువైపు వాయిస్ ఓవర్ ఇస్తున్నా అండి. మా అమ్మాయి నీళ్ళకి పెట్టుకుంది స్నానంకి వెళ్ళాలని, అందుకే కాగిపోయినాయి రమ్మని అయితే చెప్తున్నాను. వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే ఏ డిస్టర్బెన్స్ ఉండకూడదు కదండి, సైడ్కి వచ్చి చెప్తుంటాను. ఇంకా ఇదిగోండి మా వారైతే వెళ్ళారు. నేను ఈ మొక్క ఎంతమందికి తెలుసండి, మొన్న నర్సరీకి వెళ్ళినప్పుడు డిఫరెంట్గా అనిపించింది అనమాట. ఫస్ట్ టైం చూస్తున్నా నేను కూడా, చాలా బాగుంది ఆ మొక్క అయితే. బోన్సాయి మొక్కలోనే ఇది ఒక వెరైటీ అనమాట. దీని పేరైతే లక్ష్మీ లోటస్ అని అయితే చెప్పాడండి నర్సరీ ఆయన. నాకైతే అంత ఐడియా లేదు, మరి మీకు ఒకవేళ ఆ మొక్క గురించి తెలిస్తే కామెంట్ చేయండి. ఇగోండి బర్డ్స్కి అయితే ఇలా బౌల్లో వాటర్ పెడతాను. ఇక నేను ఫ్రెష్ అయ్యి టీ అయితే వేసుకున్నా అండి తాగుదామని. అంత వేడిగా తాగను, కొంచెం చల్లగా అయితే తాగుతాను అనమాట. అందుకని పక్కన పెట్టేసి పల్లీలు తింటా ఉన్నాను అనమాట. పల్లీలు తింటూ మీతోనే మాట్లాడుతూ ఉన్నాను, కానీ సైడ్ అంత డిస్టర్బెన్స్ వస్తుంది, అందుకనేసి ఇంకా వాయిస్ ఓవర్ అయితే కట్ చేశాను. నాకు ఇంకా ఫస్ట్ కెమెరా ఎటువైపు చూడాలన్నది అంత అలవాటు అవ్వలేదండి, నిదానంగా అలవాటు అవుతుంది అనుకుంటా. ఈ మధ్యనే కదా స్టార్ట్ చేయడము, అందుకనేసి కొంచెం అటు చూడాలా ఇటు చూడాలా అని అర్థం అవ్వట్లేదు, కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నా అనమాట.
ఎటు చూస్తుంది అనేసి తిట్టుకోకండి. ఇక వీడియోస్ నచ్చుతున్నాయండి మీకు. వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇక పల్లీలు తింటూ టీ అయితే తాగేస్తా అండి. తాగేసి ఇంకా ఆంటీ వస్తా అన్నారు కదా, గిన్నెలు అవన్నీ సర్దేయాలి. సర్దేసి ఇంకా నా వర్క్ నాకు ఇంకా మళ్ళీ నైట్ వరకు ఉంటుందండి. ఎప్పుడూ ఖాళీ ఫ్రీ ఉన్నామనే ఉండదు, అంత వర్క్ ఉంటుంది. ఓకేనా అండి? అందరికీ అంతేలేండి, హౌస్ వైఫ్ అంటేనే పని ఎక్కువ ఉంటుంది. ఇంకా అందులో నాకు ఈ స్టిచ్చింగ్ది ఒకటి. ఓకేనా అండి? బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. ఇవాళకైతే బాయ్ అండి.